తొమ్మిదవ తరగతి తెలుగు మూడవ పాఠం హరివిల్లు వ్యాకరణం మొత్తం చూద్దాం. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ఈ పాఠ్యాంశంలోని పద్యాలను వివిధ కవులు రచించిన గ్రంథాల నుండి తీసుకున్నాం. ఎర్రన హరివంశం, రామరాజభూషణుడు వసుచరిత్ర, మొల్ల మొల్లారామాయణం, కూచిమంచి తిమ్మకవి రుక్మిణీ పరిణయం, దాశరథి అమృతాభిషేకం, శ్రీనాథుడు శృంగార నైషధం, అల్లసాని పెద్దన మనుచరిత్ర, వీవూరి వెంకటాచార్యుడు విశ్వకర్మ పురాణం, పాల్కురికి సోమనాథుడు రచించిన పండితారాధ్య చరిత్ర గ్రంథాల నుండి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందింది. ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి సొంత వాక్యం రాయాలి. భానుడు అంటే సూర్యుడు, సూర్యుడు అంటే పద్మాలకు ఇష్టం. తాండవం నాట్యం, నాట్యం లలిత కళల్లో ఒక సమాహార కళ. మిక్కిలి ఎక్కువ, ఎక్కువగా దేనిని చేయకూడదు. తత్తరపాటు కంగారు, దేనికి కంగారు పనికిరాదు. కనుమరుగైంది అదృశ్యమైంది, రాక్షస బలుల జాతి అదృశ్యమైంది. పర్యాయ పదాలు చూద్దాం. ధనువు అంటే విల్లు, ధనుస్సు. పయోధరము అంటే మేఘము, జలధరము. కేదారము పొలము, పంట భూమి. సస్యము పంట, పైరు. వెల్లువ ప్రవాహం, వెల్లువ. నెచ్చెలి స్నేహితురాలు, సఖి. కింది పదాలకు నానార్థాలు రాయండి. ధర భూమి ఖరీదు. పంక్తి వరుస ఒక ఛందస్సు. తారక నక్షత్రము కంటిలోని నల్లగుడ్డు. చుక్క నక్షత్రము బిందువు. వ్యుత్పత్తార్థాలు చూద్దాం. సూర్యుడు అంటే లోకమును ప్రకాశింపచేసేవాడు. ధర భూమిని ధరించినది. తోయజము రక్షించినది. శైలము శిలలతో కూడినది. ప్రకృతి వికృతులు. సంధ్య సందే సంధ్య. దిశ దశ. ఆకాశం ఆకాశము. చంద్రుడు చంద్రుడు. ముత్యము ముత్యము. మేఘము మొయ్యలు. ఇందుండేగి ఇందుండు ప్లస్ ఏగి ఉత్వసంధి. అయ్యడెన్ ఆ ప్లస్ ఎడెన్ ఎడాగమం. సుధాంసుడు సుధా ప్లస్ అంశుడు సవర్ణ దీర్ఘ సంధి. బ్రహ్మాదులు బ్రహ్మ ప్లస్ ఆదులు సవర్ణ దీర్ఘ సంధి. దుగ్ధంబునిధి దుగ్ధ ప్లస్ అంబునిధి సవర్ణ దీర్ఘ సంధి. పాఠం చదివి సందులకు సంబంధించిన ఉదాహరణలు రాయండి. సవర్ణ దీర్ఘ సంధి బ్రహ్మాండము మధురానుభూతి. ఉత్వసంధి నారదులైరి కొండలన్నీ. త్రికసంధి అక్కన్య అయ్యడ. సమాసాలు చూద్దాం. సమాస పదం, విగ్రహవాక్యం, సమాసం పేరు. కాలవర్తకుడు కాలమనిడి వర్తకుడు రూపక సమాసం. నాలుగు చెరగులు నాలుగు సంఖ్య గల చెరగులు ద్విగు సమాసం. మృగనేత్రి మృగనేత్రముల వంటి నేత్రాలు కలది బహువ్రీహి సమాసం. చుక్కల రేడు చుక్కలకు రేడు షష్ఠి తత్పురుష సమాసం. మహోదధి గొప్పదైన దది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తల్లిదండ్రులు తల్లియును తండ్రియును ద్వంద్వ సమాసం.
అలంకారాలు. ఉత్ప్రేక్ష అలంకారం ఉపమాన ధర్మం సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఈ వెన్నెల పాలవెల్లియో అన్నట్లుంది. పై ఉదాహరణలో వెన్నెల పాలవెల్లి పాల సముద్రంగా ఊహించబడింది కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారం అయ్యింది. ఛందస్సు. శార్దూలం పద్య లక్షణాలు. ఇది వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో మసజ సతతగా అనే గణాలు వరుసగా వస్తాయి. ప్రతి పాదంలో పదమూడవ అక్షరం యతిస్థానం.